Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అనేది ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎంచక్క ఎలా వచ్చిందో చూడండి. సింపుల్ వేలో టిఫిన్లు ఏం వేయనప్పుడు హడావిడి లేకుండా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఎలా చేయాలో చూపిస్తాను. దీంట్లో కాంబినేషన్గా చట్నీ కూడా ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ చట్నీ ఈ దీంట్లోకి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ చట్నీ కూడా ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. రెండు కాంబినేషన్ అద్దరిపోతాయి. ఉదయాన్నే రెండు తినేవాళ్ళు ఇంకా రెండు వేపించుకొని తింటారు ఫ్రెండ్స్. ఎలా వచ్చినాయో చూడండి, ఎంచక్క టేస్ట్ మాత్రం అద్దరిపోతాయండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా ఎంచక్క ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా ఎవరైనా బాగా ఈజీగా సింపుల్గా తినేయచ్చండి. బ్రేక్ఫాస్ట్ అనేది సింపుల్ వేలో అయిపోయిద్ది. అరగంటలో, ఎక్కువసేపు ఏం పట్టదండి. రెండు కాంబినేషన్ అద్దరిపోయిద్దండి. చూడండి ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని చూడండి, దాంట్లోకి రెండు కప్పులు బీప్ పిండి వేసుకుంటున్నాను. ఓన్లీ బీప్ పిండేనండి. మనం ఈ బ్రేక్ఫాస్ట్ కింద నేను బీప్ పిండితో చేస్తున్నాను. చూడండి, రెండు కప్పులు అయితే బీప్ పిండి వేసేసుకోవాలి. ఇంకేం వేయని అవసరం లేదండి. బాగా వస్తాయి సింపుల్గా ఈజీగా. అందరిళ్ళలో ఈజీ ఎప్పుడు ఉంటుందండి బీప్ పిండి అనేది. ఈ విధంగా రెండు కప్పులు వేసేసుకొని అందులో ఒక స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర అండి. జీలకర్ర వేసుకుంటే అరుగుదల బాగుంటుంది, టేస్ట్ కూడా జీలకర్ర బాగా రుచిగా కూడా ఉంటుందండి. ఒక రెండు మూడు పచ్చిమిరకాయలు సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరకాయలు ఆ విధంగా వేసుకోవాలి. ఒక ఆనియన్ అలా సన్నంగా తరిగి పెట్టుకొని అది కూడా వేసేసుకున్నాను. టమోటా ఒకటి సన్నంగా తరిగి పెట్టుకున్న టమోటా ఒకటి వేసేసుకున్నాను. చూడండి, క్యారెట్ ఒక క్యారెట్ అయితే పెద్ద సైజు అలా తురుముకొని వేసుకుంటే ఏంటంటే మనకి తొందరగా ఉడికిద్దండి తురిమేసుకుంటే. కరివేపాకు అవి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అండి. దాంట్లో కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి కొద్దిగా పొడి ఆ ముక్కలు బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఆ పిండి అనేది ముక్కలకు ముందుగా బాగా కలుపుకుంటే ఏదన్నా చెమ్మన్నా కానీ పట్టేసిద్ది. అది మొత్తం కలుపుకున్న తర్వాత వన్ కప్పు పెరుగు వేసేసుకుంటున్నానండి. పెరుగు వేసుకుంటే మనకి ఈ రొట్టె అనేది మనకి బాగా వస్తుంది. చూడండి, వన్ కప్పు పెరుగు వేసేసుకుంటున్నాను. పెరుగు ప్లేస్లో మీరు వాటర్ అన్నా వేసేసుకోవచ్చు. అన్నీ పెరుగు వేసుకుంటే ఏంటంటే కొద్దిగా బాగా మృదువుగా బాగా వస్తాయండి. ఆ విధంగా పెరుగు కూడా వేసేసుకొని పిండి మొత్తం కలిపేసేసుకోవాలి. వన్ కప్పు వాటర్ వేసేసుకొని చూసుకుంటా కొద్దిగా దోసపిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. చూడండి, ఆ విధంగా మరీ నీళ్ళగా కాకుండా ఆ విధంగా కొద్ది కొద్ది చూసుకుంటా కలుపుకోవాలి. చూడండి, ఇంకొక కప్పు అయితే నాకు పడుతుంది. వన్ కప్పు పెరుగు వేసుకున్నాను. రెండు కప్పులు వాటర్ అయితే పట్టిందండి. రెండు కప్పులు వాటర్ వేసేసుకొని అది బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కువ జారుగా కలుపుకోబాకండి, రొట్టె అనేది ఇరిగిపోయిద్ది.
ఈ విధంగా కొద్దిగా మనకి దోశ పిండి బ్యాటర్, ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా ఉంటే ఏంటంటే మనకి రొట్టె అనేది బాగా లేసి వస్తుంది. నీళ్ళు ఎక్కువైతే ఇరిగిపోయేది రాదు. అలా మొత్తం కలిపేసేసుకోవాలి నీట్గా. చూడండి, ఆ విధంగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం పట్టింది వాటర్కి మనం వేసిన ముక్కలకి అలా జారుగా వచ్చిందాక కలుపుకోవాలి. కలుపుకొని మనం ఈ లోపల మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, పిండి అనేది అయిపోయింది, కలిపి పెట్టేసుకున్నాను. చట్నీ కోసమని దీంట్లోకి రెండు పా పాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని వన్ స్పూను జీలకర్ర, వన్ స్పూను ధనియాలు. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూను ధనియాలు వేసాను, వన్ స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చెనపప్పు వేసేసుకోవాలండి. చూడండి, రెండు స్పూన్లు, ఒక స్పూన్కి రెండు స్పూన్లు వేసుకుంటే ఏంటంటే ఈ చట్నీ అనేది బాగుంటుంది. అవి బాగా ఏగాలి, ఆ విధంగా వేపుకోవాలండి. మాడకుండా లైట్గా ఆ విధంగా ఎర్రడాలుగా వేయించుకుంటే చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఆ విధంగా వేపుకున్న తర్వాత ఒక ఆనియను అలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అది కూడా కొద్దిగా లైట్గా వేగిన తర్వాత చూడండి, ఆ విధంగా వేపుకోవాలి. ఒక టమోటా పెద్ద సైజ్ది అలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అది కూడా అది కూడా కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. చూడండి, రెండు అదే విధంగా అడుగంటుకోకుండా వేయించుకుంటూ ఉండాలండి. ఎరడాలుగా వచ్చిందాక ఒక మూడు చిన్నులపాయలు కట్ చేసేసుకొని పెద్ద సైజు అలా వేసేసుకోవాలి. చిన్నులపాయలు, తెల్లపాయలు అంటారు కదండి అవి, అవి కూడా వేసుకొని ఎరడాలుగా వచ్చిందాక వేపుకోవాలండి మొత్తం. చూడండి, మాడకుండా వేయించుకోవాలి అన్నీ. ఒక ఏడు ఎండుమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. చూడండి, అలా వేగిన తర్వాత ఎండుమిర్చితో చేస్తున్నాను కాబట్టి ఎండుమిరపకాయలు అయితే ఒక ఏడు ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయండి. ఆ విధంగా వేసుకొని మొత్తం అయితే వేపుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. చూసుకొని కొద్దిగా నిమ్మ సైజ్ అంతా వేసేసుకుంటే సరిపోయిద్ది. చింతపండు కూడా దాంట్లోనే వేసుకుంటే బాగా మగ్గిద్దండి. మగ్గిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. అది వాటర్ మొత్తం మిక్సీ జార్లో తీసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా బెల్లం వేసుకుంటే రుచి సూపర్గా ఉంటుందండి. కొద్దిగా అంటే కొద్దిగా బెల్లం వేసుకోండి. అలా మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా చేసుకుంటే సరిపోయిద్ది. బెల్లం మీకు ఇష్టం లేని అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఆ విధంగా వేసుకున్నాక బౌల్లోకి తీసేసి పెట్టేసుకోవాలి. మనకి మెత్తగా ఉంటే ఏంటంటే చట్నీ అనేది బాగుంటుందండి టేస్ట్గా. ఎంత వీలైనంత వరకు మెత్తగా వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ఆ విధంగా వేసేసుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకోవచ్చండి, బాగుంటుంది. దీంట్లో ఏం లేదండి, జీలకర్ర కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను.
చూడండి, ఆ విధంగా పోపు అయితే పెట్టేసేసుకోవాలి. చట్నీ అయితే అయిపోయిందండి. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఈ దీంట్లోకి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. రుచి మాత్రం సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా చేసేసుకోండి. ఇంకైతే ఇంకో పాన్ పెట్టేసుకొని మనం ఇంకా రొట్టె వేసేసుకోవటానికి ఇంకా పాన్ అయితే బాగుంటుందండి. ఉడికిద్ది బాగా, రుచిగా కూడా ఉంటుంది. కొద్ది మందపాటి తీసుకోవాలి. మీ కాడ పెనుమున్నా కానీ పెనుమేనన్నా వేసేసుకోవచ్చు. రెండు గంటలు వేసేసుకుంటే ఏంటంటే మనకి బాగా లావు సైజుగా బాగా ఉడికిద్ది. చూడండి, ఆ విధంగా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసేసుకుంటే ఏంటంటే బాగా మగ్గిపోయిద్ది. చూడండి, అలా మగ్గిన తర్వాత చూపిస్తున్నాను. బాగా కాలిద్దండి. ఎరడాలుగా వచ్చిన తర్వాత చూసుకొని వన్ సైడు అలా తిప్పేసేసుకోవడమేను. చూడండి ఎలా ఎరడాలుగా వచ్చిందో ఎంచక్క. మనం ఏమి ఏ అవసరం లేదండి, ఓన్లీ బియ్యం పిండి వేస్తే బాగా రుచిగా కూడా ఉంటుంది. అరుగుదల కూడా తొందరగా అయిద్ది. చిన్న వాళ్ళ నుంచి పెద్ద పిల్లలాగా అందరు తినచ్చండి. ఎవరైనా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అలా చివరన మళ్ళీ వన్ సైడు అలా ఎరడాలుగా వచ్చిందాక కాల్ చేసేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టేసుకుంటే ఏంటంటే ఏమైనా పచ్చినా కానీ మగ్గిపోయిద్ది. మరీ హైలో పెట్టేసుకోకుండా మీడియం సైజులో పెట్టేసేసుకోవాలండి. చూడండి, కాలిన తర్వాత చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. మొత్తం అదే విధంగా వేసేసుకోవటమేను. ఎలా వచ్చిందో చూడండి. సింపుల్ వేలో ఈజీగా వేసేసుకోవచ్చండి. అలా నేను ఇంకా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా మనం బియ్యపిండితోటి ఈ విధంగా చేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళు అయినా మనమైనా అప్పటికప్పటికి లంచ్ బాక్సుల్లోకైనా టిఫిన్లు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఎంచక్క చేసి పెట్టుకోవచ్చండి. ఎలా వచ్చినాయి చూడండి, రెండు అద్దుకుందంటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చినాయో. మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి.